హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఎగ్గు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఆయిల్ వేసుకొని ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకొని కలపాలి. ఇందులో ఇప్పుడు ఎగ్స్ను కొట్టివేయాలి. ఇలా దూర దూరంగా ఒక్కొక్కటి కొట్టి వేసుకోవాలి. ఇది వీటిపైన సాల్ట్, కారం వేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచాలి. ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి వీటిని మళ్ళీ రివర్స్ వేసుకోవాలి. ఇలా రివర్స్ వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా సాల్ట్ మీరు అవసరం ఉంటే వేసుకోవచ్చండి, నేనైతే కొంచెం వేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ ఉంచాలి. ఇదిగో చూడండి, ఇలా విడివిడిగా వచ్చాయి. దీనిలో కొద్దిగా ధనియాల పౌడర్, గరం మసాలా వేస్తున్నాను, కొత్తిమీర, చూసారా ఫ్రెండ్స్, ఎగ్గు కర్రీ రెడీ అయింది.
అదిగో చూడండి ఫ్రెండ్స్, విడివిడిగా ఎలా వచ్చాయో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.